కర్నూలు జిల్లా హోళగుంద మండల పరిధిలోని ముద్దటమాగి గ్రామంలో ఎస్కే గిరి, సమ్మతగేరి రామరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీని వీడి రెండు వందల యాభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు బుసినే శ్రీరాములు, బుసినే చంద్రశేఖర్, మండల కన్వీనర్ షఫీవుల్లా, ఎంపీపీ తనేడు ఈసా, వైస్ ఎంపీపీ భర్త హనుమప్ప, మరిస్వామి, ముద్దటమాగి వెంకటేష్, కృష్ణయ్య, జడ్పీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇన్ని సంవత్సరాలు మనం తెలుగుదేశం నుండి చాలా కష్టపడినా కూడా మనల్ని ఎవరు కానీ ఇంతవరకు గుర్తించి కానీ ఏమైనా పనులు చేసినామంటే కానీ ఏమి లేవు. అయినా అంటే ఇప్పుడు మనకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మనకి ఆలూరు నుంచి ఎమ్మెల్యే గెలిచినారు, పైన కూడా గెలిచిన నుండి నుండి మన ముద్దటమాగిని ఏ ఒక్క రోజు కూడా అభివృద్ధి చేసిన మాటే లేదు. ఇప్పుడు మనకు తన కోసం కాకుండా ప్రజల కోసం కష్టపడే వ్యక్తి మనకి ఈ రోజు దొరికిన మన విరూపాక్షన్న గారికి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ముద్దటమాగి వారు వన్ సైడ్ అనేది ఏమిట తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి కారణం మనం అందరూ చేరడానికి ఒక కారణం ఇద్దరు. దాదాపు దాదాపు మనకి మా నాయన నుండి నాయన నుండి వచ్చిన సంతగిరి రామరెడ్డి కానీ మన అన్న టైగర్ ఎస్కే గిరి ఆధ్వర్యంలోనే ఇదంతా చేరుతున్నాం. దాన్ని తెలియజేసుకొని మన అన్నగారికి కూడా కృతజ్ఞత తెలుపుతూ, అన్నా మనకి ఒకటేనా, ఊరూరికి మన ఊరికి ఇంటింటికి ఒక మంచి పొలం నీటి వస్తే గిన మీ పేరు శాశ్వతమనా, సువర్ణాక్షరంతో మన ముద్దట మాగిరనే మామే నిర్మిస్తుంటాం. మనకి కావాల్సింది తాగునీరనా.
ముద్దటమాగికి ఎంతో నాకు అనుబంధం ఉంది. ఎందుకంటే రెండు సంవత్సరాల కిందే జాతరకు వచ్చి నేను పిలిచినారు శివరాత్రికి. శివరాత్రి పిలిచిన దానికి మన ఇమామ ఇమామలి అదేవిధంగా మన వెంకటేశన్న ఫస్ట్ వాళ్ళే వచ్చన్న మాకు ఖచ్చితంగా మాకు శివరాత్రి బాగా జాతరలు జరుగుతుందన్న రావాలంటే వచ్చినాము. ఆ రోజు నుంచి నాకే నాకే ముద్ర మాకి చాలా అనుబంధం ఉంది అన్నట్లు ఉంది. ఎందుకంటే ఇది నాలుగోసార్లే ముద్రమాకి రాబట్టి ఏ గ్రామానికి ఎన్నిసార్లు వెళ్ళలేదు, ఈరోజు ఇది నాలుగోసారి వచ్చినాను. ఎందుకంటే ఈరోజు ఆ నాలుగు సార్లు వచ్చిన దానికేనేమో మన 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 కురు మన సామాజిక వర్గం కురు సామాజిక వర్గం కుటుంబాలు అందరూ మొత్తం కలిసి నాకు సపోర్ట్ చేయాలని ఈరోజు ఇక్కడికి వచ్చి మన గాదిలింగప్ప మన వచ్చినారు. అన్న మీకు మా జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు ఇంత అంతమంది ఒకటి చేసి, ఎందుకంటే ఊరికి ఏ ఏ ఊర్లో గ్రామాలు పోయినా కానీ చాలా మంది మన జగనన్న సంక్షేమ పథకాలే ఈరోజు మనకి ఇంత ఇంత వన్ సైడ్ చేస్తున్నాయి. ఎందుకంటే మన ఈరోజు చూస్తున్న ముద్రమాగిన దాదాపుగా రెండు వందల రెండు వందల యాభై కుటుంబాలు మన వైఎస్ఆర్సీపీ టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నారు. ఎందుకంటే ఏదన్నా మన జగనన్న చెప్పింది చేసినాడు కాబట్టి ఆ చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరైన, ఎందుకంటే ఏది చెప్పినా చేయడు. అందుకోసమే ఈరోజు మనకి ముద్రమాగిలో వారు వన్ సైడ్ అయ్యి ఎన్ని మొత్తం అన్ని కుటుంబాలు మన వైఎస్ఆర్కే ఈరోజు మన పార్టీకి చేసిన దానికి మన గాదిలింగప్పకి గారికి, అదేవిధంగా పంపపతి గారికి, అదేవిధంగా మన వైఎస్ సర్పంచ్ కాళింగన్న గారికి, అదేవిధంగా మన మండల కన్వీనర్ సఫియాన్ గారికి, అదేవిధంగా జె జెడ్పీటీసీ శేషప్పన్న గారికి, అదేవిధంగా ఎంపీపీ సఫీ ఈశాన్న గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ మండల మండల జేసీఎస్ కన్వీనర్ మల్లిగా మల్యాన్న గారికి, అదేవిధంగా ఈడొచ్చిన సర్పంచులకి, పెద్దలకి, మండల నాయకులకి, గ్రామ ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నారు. ఈరోజు ఎక్కడ పోయినా మన కళ్ళెదుటే కనబడుతుంది గలీజు, డ్రైనేజీలు, రోడ్లు. ఏ ఊరికి పోయినా కానీ ఇదే సమస్య. ఏ గ్రామానికి పోయినా రోడ్లు, నీళ్లు, అవి రెండే సమస్య కనపడుతున్నాయి కానీ ఏ సమస్య కనపడట్లేదు. ఎందుకంటే జగనన్న సంక్షేమ పథకాలు అకౌంట్లోకి పడుతున్నాయి, వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ మన రోడ్లు రోడ్లు కానీ నీరు సమస్య కానీ ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే మన చూసిన మనకి మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు ఆయన. ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నాడు, రెండోసారి మంత్రిగా ఉన్నాడు. మంత్రి వచ్చినాక ఏ గ్రామానికైనా కానీ ఏ పల్లికైనా కానీ ఆయన తొంగి చూసింది లేదు. వాళ్ళకి ఏమి కావాలా, వాళ్ళకి శాలువాలు కావాలా, దండు కావాలా, శాలు కావాలా వాళ్ళకన్నా. అందుకోసం నేను చెప్తున్నాను, మన గ్రామ ప్రజలు ఏ ఆలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ ఆ శాలువాలు దండ్లు పోగొట్టాల విధంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మన కార్యకర్తలు చాలా బీదే స్థితిలో ఉన్నారు, పార్టీ కోసం ఎంతో కష్టపడినారు. కష్టపడిన కార్యకర్తలకి మన ప్రభుత్వం వచ్చినా కానీ ఏ పాపనైనా గుమ్మనూరు జయరాం గారు ఏం పట్టించుకోలేదు. వాళ్ళ తమ్ములు మాత్రమే, వాళ్ళ అనుచరులు మాత్రమే, అనుచరులనే కానీ వాళ్ళకి ఎవరు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈరోజు ఆయన మేలు చేసి అంత దూసుకొని దోసుకొని దాచుకొని పోయిన పోయినాడు. ఎందుకంటే మన కార్యకర్తలు చాలా సఫర్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కరి కానీ ఏ గ్రామంలో కానీ ఏ ఏ గ్రామంలో కానీ ఏ పల్లెలో కానీ మండలంలో కానీ వాళ్ళు ఏ ఒక్కరు కానీ ఫ్రీడమ్ ఇలా. ఎందుకంటే మన అధికార పార్టీ వచ్చింది తప్ప అంతా ప్రతిపక్షంలో ఉన్నట్లే ఉన్నారు. ఇదే మండలమే కాదు, అలగొంద మండలం అన్ని ఆరు మండలాలు అదే పరిస్థితి. ఆరు మండలానికి ఒక్కరిని పెట్టుకునే వాళ్ళు, ఆ మండలంలో ఒక్కరికే వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ ద్వారా చేసుకొని వాళ్ళ ద్వారా దోచుకున్నారు. అందుకోసమే మన కార్యకర్తలు చాలా భీతి స్థితిలో ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చినా కానీ ఏమి చేసుకోలేదు కాబట్టి నేను ఆల్రెడీ జగన్ చెప్పినాను, అన్నా మన కార్యకర్తలు చాలా సఫర్గా ఉండాలన్నా, మన కార్యకర్తలు ఏదో విధంగా చేయాలని చెప్పింటే జగనన్న మనకి హామీ ఇచ్చినారు. అదేవిధంగా ఒక ఇంకొకటి, మనం ఏ గ్రామంలో పోయినా నీటి సమస్య, రోడ్ల సమస్య ఉందన్నా నేను ఒక్క ఒకసారి కాదు, జగనన్నకి నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి మూడు సార్లు ఆయనకి చెప్పినాను. ఒకసారి మన సీఎం ఆఫీస్లో చెప్పినాను, అదేవిధంగా ఒకసారి మన కర్నూలులో ఒకసారి చెప్పినాను, అదేవిధంగా మనకి బస్సు యాత్ర వచ్చినప్పుడు బస్సు యాత్ర వచ్చినప్పుడు చెప్పినాను, అన్నా అన్న రోడ్లు నీళ్ళన్నా తప్ప చాలా దుర్భరంగా ఉందని మన కాన్స్టిట్యూషన్, ఆలూరు కాన్స్టిట్యూషన్ చాలా వెనుకబడిందన్న అని చెప్తే ఆయన ఆయనకి యాసరకు వచ్చి నేను అడుగుతుంటే ఇదే వీడు ఇట్లా ఇట్లా అంటుకున్నానని అనే విధంగా ఆయన నాకు గట్టిగా మాట ఇచ్చినాడు. విరుపాక్షి, నేను మనము ప్రభుత్వం వచ్చింతోనే నీ రోడ్లు నీళ్ళు వేపిస్తామప్పా, ఖచ్చితంగా అదే చెప్పు ప్రజలకి అనే విధంగా నాకు మాట ఇచ్చినాడు. అదేవిధంగా మన మీకు జగనన్న మాటగా ఈరోజు మాటిస్తున్నాను. ఎందుకంటే చాలా దుర్భరంగా ఉంటాయి మన కాలనీ, మన కాలనీ ఏ ఊరికి పోయినా సీసీ రోడ్లు లేవు. అదేవిధంగా లింకుడు రోడ్లు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు బీటీ రోడ్లు ఉంటాయి. అవి కానీ మనం పట్టించుకోలేదు. అవి కానీ అవి కానీ చెప్పిన జగనన్నకి మనం నన్ను గెలిపించినాక మన ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ, నన్ను గెలిచినాక ఖచ్చితంగా రోడ్లు ప్రతి ఒక్క గ్రామం నేను కానీ మళ్ళా విలేజ్లకు వస్తాను. ఎందుకంటే నేను కార్య కింద స్థాయి క్యాడర్ ఏమో నాకు తెలుసు, ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు. అందుకోసమే నేను కానీ మళ్ళా మీ గ్రామాలకు వచ్చి ఎస్టిమేషన్ వేయించుకొని ఆ విద్యాకారుని అధికారులు ఎంట పెట్టుకొని ఏ సమస్య ఉన్నా మీ సమస్య నా సమస్యగా తీసుకొని, అదేవిధంగా ఈరోజు మన గాదిలింగన్న గారు, మన కళింగన్న గారు, మన దాదాపుగా రెండు వందల యాభై కుటుంబాలు మనం నమ్మి, మన జగనన్న నమ్మి వచ్చినారు కాబట్టి వాళ్ళకని ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటానని ఈరోజు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే మన జగనన్న మన పార్టీ నమ్ముకొని వాళ్ళు ఆ పార్టీ ఇడిచి ఈ పార్టీలోకి వచ్చినారు కాబట్టి ఈ గ్రామస్తులకి ఇంతకు ముందు ఉండే వైఎస్ఆర్ కార్యకర్తలకి నాయకులు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కానీ ఈరోజు మన కండలు కప్పుకున్నారు కాబట్టి అంతా మన అంతా మన పార్టీ వాళ్ళే. మీరు ఏ విభేదాలు లేకున్నట్ల ఏ సమస్య ఏదున్నా కానీ ఊరంతా కలిసి కలిసి కట్టుగా పని చేస్తేనే మనము ఏదన్నా కానీ డెవలప్మెంట్ అయ్యేది. ఏదో మీరు మీలో మీలో గొడవలు పడితే ఊరు నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఏదన్నా కానీ ఉమ్మడి కుటుంబంలో ఉంటేనే బాగా ఉంటుంది. మన అందరూ కలిసిమెలిసి ఐక్యతగా సంతోషంగా ఉంటాం. ఒకరు ఒకరు భేదాలు పెట్టుకుంటే ఖచ్చితంగా ఊరు బాగుపడదు, మీరు బాగుపడదు, మీకు మనశ్శాంతిగా ఉండదు. చెప్తున్నాను, ఎందుకంటే నేను అది అనుభవించిన కాబట్టి మీకు చెప్తున్నాను. మీరందరూ కలిసిమెలిసి ఉంటేనే మన ఊరిని ఏదైనా డెవలప్, మీ ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటారు. అదేవిధంగా మన గాదిలింగప్పన్న అదేవిధంగా వీళ్ళు చెప్పినారు, నీటి సమస్య ఎక్కువగా ఉందన్న మాకి అంటే నీళ్ళ సమస్య కుళాయిలు ప్రతి ఊరికి గ్రామానికి నీటి సమస్య లేకుండా చేస్తామని, అదేవిధంగా ముద్దుమా గ్రామం కానీ నీటి సమస్య లేకుండా చేస్తామని ఈరోజు. ఎందుకంటే మనం టీపీ టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడే పని లేదు, అంతకు అంత ఊరంతా ఒకటేది కాబట్టి వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. ఈరోజు మీరందరూ వచ్చిన దానికి నాకెంతో సంతోషంగా ఉంది. మన పార్టీని నమ్ముకుని వచ్చిన దానికి, నన్ను నమ్ముకుని వచ్చిన దానికి మీకు ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.